సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన ఛానల్ వచ్చేసి ఇప్పటికే 61,000 సబ్స్క్రైబర్స్ అయితే ముగిసిందండి. సో తొందరగా మీరు 1,00,000 మందిని చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వారం వచ్చేసి జూలై 15 మన కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుందండి. ప్రతి మంగళవారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది. సో ప్రజెంట్ సంతలో ధరలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే పొట్టేలు ఏ విధంగా వచ్చినాయి, రేట్లు పెరిగినాయి తగ్గినాయి అని చెప్పేసి మొత్తం అంతా కూడా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. సో ఈ వీడియోలో వచ్చేసి 3 నుంచి 6 నెలల పిల్లలు అయితే చూపిస్తానండి. సో శ్రీ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి 2 కిలోమీటర్లు ఉంటుంది. సో ఒకసారి సంతలో ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సో చూసుకున్నట్టయితే మన కదిరి సంతలో లెఫ్ట్ సైడ్లో అనమాట ఇదంతా కూడా సంత ఎంట్రన్స్ అది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో, ఎప్పుడు ఈ సైడ్ వచ్చి మనం వీడియో తీసిందే లేదు మన కదిరి సంతలో. సో ఈ సైడ్ వచ్చేసి ఈ వారం పిల్లలు ఎక్కువగా పెట్టున్నారు. నార్మల్గా పిల్లలు అంటే బట్ వచ్చేసి ఈ వారం ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఒకసారి చూద్దాం, వీటి ధరలు అయితే అడుగుతా వెళ్దాం. ధరలు ఏ విధంగా చెప్తున్నారో ఏం కదా అని చెప్పేసి చూద్దాం. సో చూడండి, చాలా ఉన్నాయన్నమాట పిల్లలు. ఒకసారి ఈడ ధరలు అయితే అడుగుదాం. ఎట్లా చెప్తాను అన్న జత అయినా ఎట్లా చెప్తున్నారప్ప?
16,000.
సో ఇవి చూసుకున్నట్టయితే జత 16,000 దాకా చెప్తాను ఫ్రెండ్స్. 16,000, 16,000 వెళ్తారు. కొమ్ము వచ్చిందనమాట. దాదాపు 4 నెలల 5 నెలల పిల్లలు అయితే అనమాట. 16,000 వెళ్తారు. 16,000 రూపాయలు బోల్డరింగ్ జోడ. నేను వాడి పక్కన చూసుకుంటే సేమ్ వాడి సైజు పిల్లలు కొద్దిగా పెద్దగానే ఉన్నట్టున్నాయి ఇవి. ఒకసారి ఇటు ధర అడుగుదాం. ఎంత చెప్పినారు పా జత ఇవి?
15.5 చెప్పినాను.
సో ఇవి వచ్చేసి 15.5 అయితే చెప్తున్నారు. 15,500, 15,500 రూపాయలు బోల్రింగ్, 15,500. సో ఇంకా అటు సైడ్ ఉన్నాయి, బట్ ఇంకా ఇక్కడ ముందరికి వెళ్దాం. ఒకసారి ఇటు ధరలు అడుగుదాం. ఎంత చెప్తున్నారు పై?
14 చెప్పు.
14,000. సో ఈ ధరలు ఏమైనా తగ్గినాయి పెరుగుతున్నాయి పిల్లలు?
తగ్గుతాను.
తగ్గుతున్నాయా? ఇప్పుడు వానల కాలం కదా, గడ్డి పడుతుంది కదా, పెరుగుతాయి కదా.
లేదు, సంతలో తగ్గినాయి రేటు.
ఓ ఇప్పుడు ఏందో గాలి అది ఇది వస్తుంది అంటారు కదా.
తగ్గినాయి.
సో ఇది చూసుకున్నట్టయితే జత 14,000 దాకా అయితే పడుతున్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 14,000, 14,000 వెళ్తారు. 14,000 రూపాయలు బోల్రీ జోడా. ఓకే.
ఓకే.
సో ఇంకా ముందర చూసుకున్నట్టయితే మనకి ఇంకొకటి కట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ దాదాపు కొమ్ము వచ్చింది. 16,000 పైన చెప్తాను నాకు తెలిసి కూడాను. చూద్దాం ఒకసారి ధర ఏమైనా. ఏం బా ఎట్లా చెప్పినారు బా? ఎట్లా చెప్పినారు? 18.5. ఏం అట్లా పెరిగినాయా తగ్గినాయా రేట్లు?
రేట్ లేదా? 18.5 చెప్పినావా? సో ఇది చూసుకున్నట్టయితే 18,500 చెప్తాను ఫ్రెండ్స్. 18,500, 18,500 రూపాయలు వెళ్తారు. 18,500 రూపాయలు బోల్ రही, 18,500 రూపాయలు బోల్ రही, 18,500. బాగానే ఉన్నాయి పిల్లలు ఇవి మాత్రం చూసుకున్నట్టయితే. సో ఇంకా ఉన్నాయి ఆటి నుంచి మొత్తం అని కూడా ఇవే లాస్ట్ వరకు ఉన్నాయి. సో ఈ కట్టంకి అయితే బేరం జరుగుతూ ఉంటుంది. కొంచెం పెద్ద సైజు పిల్లలు ఇవన్నీ. చూద్దాం, ముందరకు వెళ్ళి చూద్దాం. ఇంకా ఏం పులి బాగున్నావా? ఎట్లా చెప్పినావు జత ఇవి? ఎట్లా చెప్పినారు జత?
అంతా అడగలే.
అడగలే, మీరు చెప్పడం అంటున్నా.
11.5.
11.5 అట్లా లేదా రేటు? సో ఈ జత పరంగా చూసుకున్నట్టయితే 11,500 చెప్తానండి. 11,500, 11,500 రూపాయలు ధర, 11,500 రూపాయలు బోల్రీ. పడిపోయినాయా రేట్లు ఎట్లా ఇప్పుడు? ఈ వారంగారు పడిపోయినాయి. ఆరండి 5,000 ముందు కొన్నాడు బాగా లాస్ అయిపోతాడు. సో రేట్లు లేవు ఫ్రెండ్స్ మన సంతలో, ఎక్కడా లేవు అనుకుంటా. మన సంతలోనే కాదు ఏ సంతలో కూడా రేట్లు ఉండవు ఇప్పుడు, పడిపోయింటాయి ఇప్పుడు. ఎందుకంటే వానల కాలం, గాలికాలం అది ఇది అని చెప్పేసి రేట్లన్నీ కూడా పడిపోతాయి అన్నమాట. ఇంక చూద్దాం, ఇక్కడ ఉన్నాయి పిల్లలు. ఒకసారి వీడి ద్వారా ఇంకా చూసుకున్నట్లయితే మొత్తం మనకి పిల్లలు అనేవి కూడా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. చూపిస్తాం మొత్తం అని ముందర. బాగున్నారా? అమ్మేసినా అనంతపూర్లో? ఏట్లు అయిపోయినా? ఏట్లు చెప్తాను? ఏం అట్లా రేట్లు తగ్గిపోతూనే ఉన్నాయా? ఇవి చూసుకున్నట్టయితే జత 10,500 చెప్తాను ఫ్రెండ్స్. 10,500, 10,500 రూపాయలు పోలి 10,500 రూపాయలు వెళ్తారు. సో రేట్లన్నీ కూడా పడిపోయినాయి అనమాట, తగ్గిపోతానే ఉన్నాయి మన సంతలలో. ఎటు చూసినా కూడా రేట్లు అనేవి దుమ్ము దుమ్ముగా పడిపోతున్నాయి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక కట్ట ఉంది, ఆ పక్క ఒకసారి కట్టు ఉంది అనమాట. ఓ పులియా, ఏ
నమస్కారం నేను.
నమస్కారం. అయిపోయినా అనంతపూర్ అయిపోయా.
అయిపోయా.
ఇది ఎట్లా అయిపోయి?
ఈ 14,500తో.
14,500. ఏమట్లా రేట్లు తగ్గినాయా పెరిగినాయా ఏమంటావు?
పెరిగినాయి పెరిగినాయి.
పెరిగినాయా? తగ్గినాయి అంటాను రేట్లు.
ఏ శ్రావణ మాసం కదా.
ఆహా. సో ఇప్పుడు ధర చూసుకున్నట్లయితే 14,500 చెప్తానండి ఇక్కడ. 14,500, 14,500 రూపాయలు వెళ్తారు. 14,500 రూపాయలు బోల్రీ. బాగున్నాయి పిల్లలన్నీ కూడా. సో అదనమాట దీని ధర. చూద్దాం ముందర ఇక్కడ పిల్లలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఏం దిక్కు తెలియకుండా ఉంది సంత వారం వారం పిల్లలు పెద్దగా వస్తాయి. ఏం పా ఎట్లా చెప్పినారు ఇయ్య?
17,000తో చెప్తాను.
17,000. తగ్గిపోయిందా రేటు పెరిగిందా?
తగ్గింది.
తగ్గిందంటావు. ఏమట్లా శ్రావణమాసమనే
శ్రావణ మాసం రాలేదు కదా ఇంకా.
వచ్చింది కదా ఇంకా నెక్స్ట్ వారం నుంచే.
నెక్స్ట్ వారం నుంటే లేదని.
అయినా తగ్గిందంటావు. ఎంత 14 18?
ఏంది 14 లోపల, 15 లోపల అది.
15 లోపల.
సో ఓకే ఫ్రెండ్స్, ధరలు చూస్తున్నారు కదా, ఆ విధంగా నడుస్తూ ఉండదు. బట్ మనకు వచ్చేసి ఇంకా ఇటు సైడ్ చూసుకుంటే ఇక్కడ ఒకటి ఉంది. నేను బేరం చూద్దాం. ఏనా ఎటు చెప్పినా జత ఈయన?
14.5 చెప్పినాము.
14.5. సో ఇది చూసుకున్నట్టయితే 14,500 దాకా చెప్తాను ఫ్రెండ్స్. 14,500, 14,500 రూపాయలు వెళ్తారు. 14,500 రూపాయలు బోల్ రీ. అదే అమ్మ రేట్లు దుమ్ము దుమ్ముగా తగ్గిపోయినాయి ఫ్రెండ్స్ తెలిసినంత వరకు. చూద్దాం ఇటు సైడ్. ఏం బాగుండవా? ఎట్లా చెప్పినారు ఇవి, ఏం కదా?
ఇక 15,000తో చెప్పినాను.
15,000తో.
15,000.
అనంతపూర్ అయిపోయినా? 15,000తో చెప్తాను.
అనంతపురం అయిపోయి, పాగండి అయిపోయి,
అన్నీ అయిపోయా. మళ్ళా కదిరి.
మళ్ళీ సరే.
ఎట్లా రేట్లు తగ్గినాయా పెరిగినాయి అంటావా?
రేట్లు తగ్గినాయి రా.
తగ్గినాయి అంటావా? కొనుక్కోవచ్చు అంటావా ఇప్పుడు?
అప్పుడు కాదే కాదు, ఇప్పుడు ఏమో తగ్గినాయి.
కొనొచ్చు అంటావు అటైతే. సో జతపరంగా చూసుకున్నట్టయితే 15,000 దాకా అయితే చెప్తున్నారండి. 15,000, 15,000 వెళ్తారు. 15,000 రూపాయలు బోల్రీ జోడా. సో రేట్లు అనేవి కూడా తగ్గినాయని చెప్తున్నారు. మనకి పిల్లలు అనేవి కూడా చాలా బాగున్నాయి. 15,000 చెప్తున్నారు. అదే ఇచ్చేది ఎంతకైతుంది పా?
వచ్చే 15,000.
అంటే మనం చెప్పడం 15? ఇచ్చేది ఇచ్చేది
మనం చెప్పడం 15, 14,800 300కి ఇచ్చేసి.
ఇచ్చేసాం అంతే. సో చూస్తున్నారు కదా, ఆ విధంగా ధరలు అయితే ఉంటాయండి మన కదిరి సంతలో. ఒకవేళ తక్కువ ఉంటాయి, ఎవరైనా కావాలనుకుంటే ఈ దగ్గర ఉంటే కొనుక్కోండి. ఓకేపా. సో చూద్దాం ఇంకా ముందర అయితే మనకి పెద్ద కట్టే ఉంది.
దావది అక్కడ వాదరు తొక్కుతాడు.
సో ఇటు సైడ్ ఎట్లా చెప్పినారు పా జత ఇవి?
ఇవి 16.5.
16.5. సో ఈ పిల్లలు చూసుకుంటే 16,500 చెప్తున్నారండి. 16,500, 16,500 రూపాయలు వెళ్తారు. 16,500 రూపాయలు బోల్. సో బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, రేట్లు మాత్రం తగ్గినాయి అని చెప్పుకోవచ్చు నిజంగానే. ఒకసారి అయితే విజిట్ చేయండి సంతలకి. ఎందుకంటే ఇప్పుడు కొనుక్కుంటే మీకు, ఇప్పుడు కొనుక్కొని ఒక 2-3 నెలలు పెంచితే మీకు మంచి మంచి లాభాలు అయితే ఉంటాయి ఖచ్చితంగా నన్ను అడిగితే. ఇక్కడ చూసుకున్నట్టయితే అన్ని తెల్ల పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వీటి ధరలు చూద్దాం ఒకసారి ఏ విధంగా నడుస్తూ ఉంది కదా అని. పిల్లలు అనేవి కూడా ఉన్నాయి. దాదాపు ఒక 30 నెలల పిల్లల దాకా అయితే ఉన్నాయి అనమాట ఇక్కడ. ఏనా ఎట్లా చెప్పినా అన్న?
లక్ష రూపాయలు లెక్క.
ఇవి కూడా 16.5 దగ్గర చెప్తున్నానండి. 16,500, 14,500 రూపాయలు, 16,500 రూపాయలు పడతాయి. మీరు చూసుకున్నట్టయితే ఎటు చూసినా కూడా పిల్లలు అయితే ఎక్కువ వచ్చేసినాయి ఈ వారం. ఒకసారి చూద్దాం, ఇక్కడ ఎర్ర పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి. ఒకసారి ఎర్ర పిల్లల ధరలు ఏ విధంగా నడుస్తాం చూద్దాం. బేరం నడుస్తూ ఉంది. ఎట్లా చెప్పినారు అన్న ఇవి?
ఏం వాళ్ళు
ఎట్లా చెప్పినారు బా?
కేజీలకైనా కూడా ఎన్ని కేజీలకి ఇప్పటికే 7,500తో పెట్టుకోపా.
పట్టుకో, నువ్వు పట్టుకో.
15తో పెట్టుకోపా. 15తో పెట్టుకో.
26,000 అడుగుతున్నారు.
వాళ్ళు పట్టిస్తారు, పట్టుకుంటారా?
వ్యాపారం చేస్తే మంచిదే.
15తో పెట్టుకో.
లేవన్నా, 15,000 చిల్లర అడిగినారు.
15తో
నువ్వు చెబుతాంటావు.
ఉంటుంది, అట్లా ఉంటుంది. ఏ నాలేకుండా నాలేకుండా.
సో నేను చూస్తున్నట్లు పిల్లలు అయితే కూడా దాదాపు 14,000 15,000 దాకా చెప్తున్నారు అనుకుంటా. సో 7,500తో 10 అయితే పట్టుకోవచ్చు అని అయితే బేరం మాట్లాడినారండి ఇందాకనే. 7,500తో 10 పట్టుకునేది అయితే. సో ಹಿಡ್ಕೋಬೇಕಂದ್ರೆ 7,500 ರೂಪಾಯಿಗೆ ಹಿಡ್ಕೋಬೋದು ನಾವು. ಯಾವ್ದು ಬೇಕಂದ್ರೆ ಅದು ದೊಡ್ಡದು. ಸೊ ದೊಡ್ಡದಾಗಿರೋದು ನಾವು ತಗೋಬೋದು 7,500 ರೂಪಾಯಿಗೆ. ఓకే.
ఎవరు వేసుకుంటారు?
ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ కూడా పిల్లలు ఉన్నాయి. నెల్లూరు అవి మిక్స్ ఉన్నాయి. ఎటు చెప్తున్నారు ఒకసారి అయితే ఇటు ధర అయితే అడుగుదాం. ఎటు చెప్పినారన్నా? ఓ.
దానికి వెళ్ళండి, మాట్లాడు.
ఎంత చెప్పినారు? 14. సో ఇది చూసుకుంటే అయితే 14,000 దాకా చెప్తానండి. 14,000. 14,000 ಹೇಳ್ತಾರೆ. 14,000 ರೂಪಾಯಿ बोल रहे. ఓ, ఇంకా పక్కన చూసుకుంటే కొంచెం చిన్నగా కొమ్ము అయితే వచ్చింది. వీటికి కొమ్ము కూడా వచ్చిందనమాట. ఎంత చెప్పినారు ఈయన జతనా? అవునా, ఎంత చెప్పారు జత?
15.
15 దాకా చెప్తాను. సో 5 నెలల పిల్లలా, ఈ 6 నెలల పిల్లలా?
పిల్లలు బాగున్నాయి, 5 నెలల పిల్లలు పిల్ల బ్రహ్మాండంగా ఉంది.
ఆయనకు తెలుసులే, ఆయన ప్రతి వారం ఉంటాడు ఈడ. ఆయనకు తెలీదా ఇట? సో ఇది చూసుకున్నట్టయితే 15,000 దాకా చెప్తానండి. 15,000, 15,000 వెళ్తారు. 15,000 రూపాయలు పడరి. సో కొమ్ము వచ్చింది, చాలా బాగున్నాయండి పిల్లలు. 15,000 దాకా చెప్తాను. ఎటు చూసినా పిల్లలే. ఎటు చెప్పారు నా జత?
6.5 చెప్పాను.
16.5. సో చూసుకున్నట్టయితే 16,500 చెప్తున్నానండి. 16,500, 16,500 రూపాయలు వెళ్తారు.
ఏంది నడుస్తుంది సంత? దిక్కు తెలియకుండా నడుస్తుంది. ఏనా, ఇవేట చెప్పిన జత?
15 8 చెప్తాండా.
15 8. సో ఈ పిల్లలు చూసుకున్నట్టయితే 15,800 దాకా చెప్తానండి. 15,800. 14,500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. 15,800 రూపాయలు బోల్ రहे జోడ. సో ఈ వారం దుమ్ము దుమ్ము లేపేసాను సంత పిల్లలతో. ఎట్లా పోయినా కలర్ కలర్ పిల్లలే, మంచి మంచి రేట్లే. సో పార్ట్ 2 కూడా పెట్టాల్సి ఉంటుంది నాకు తెలిసి పిల్లలది. సో ఈ పోయినంత పిల్లలే ఉన్నాయి, మనకి పెద్ద పిల్లలు అయితే లేవన్నమాట. ఓకే, ఎట్లా చెప్పినారు పా ఇవి? బాగుండవా? అనంతపూర్కి ఏంటో అంతా అయిపోయా. ఎట్లా చెప్పిరు?
14.5 చెప్తాను.
14.5. తగ్గినాయంటావా, రేట్లు పెరిగినాయంటావా?
ఏం తగ్గుతుంది? తగ్గేది. ఆ పిల్ల
14,500 దాకా అయితే చెప్తానండి. 14,500. 14,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 14,500 రూపాయలు बोल रहे జోడ ये. ఇక్కడ ఉండే పిల్లలు చూద్దాం. మళ్ళీ చూద్దాం దాని కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము పార్ట్ 1 కంప్లీట్ చేస్తా, పార్ట్ 2 మళ్ళీ పెడతా. సో పిల్లలు అన్నట్టుగా ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో జై జవాన్, జై కిసాన్. సో ఇక్కడ నుంచి ముందరికి ఇంకో వీడియో అయితే పెడతాను. ఆ వీడియోలో చూడండి, పొట్టేలు ఏ విధంగా ఉందో చెప్తాను.